వాళ్ళిద్దరు బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను ఉంటానమ్మా సరే చెప్పండి మా అమ్మాయికి సంబంధం కుదిరింది ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు ఓ కుర్రాడి చేస్తున్నాడు అతనికి కాల్ టాక్సీలు ఉన్నాయి బాబు పెద్ద షెడ్డు వంద మంది వర్కర్లు పనిచేస్తారు గుడ్ నేను తప్పకుండా వస్తాను రావటం కాదు బాబు నువ్వే నా కొడుకువి దగ్గరుండి పెళ్లి జరిపించాలి సిరి నా చెల్లి మీరేం వరి కాకండి నువ్వు ఉండగా నాకేంటయ్యా ఉంటాను బాబు చెల్లరలేదండి నా చుట్టూ ఇంతమంది మంచోడు ఉండగా నాకు డబ్బు ఎందుకు నువ్వే ఉంచుకో అడిగి మీకు ఇబ్బందిగా ఉందిగా నాకు తెలుసురా నేను అప్పుడు పాలైపోయానని ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకటి మీ జీతాలు మీకు ఇస్తాను మీకు ఇష్టం నాకు వద్దురా మీరు బాగుండాలి ఉంచు నువ్వు తప్ప ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించే మాట్లాడారు ఇప్పుడు ఎక్కడ తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను ఆర్టిస్ట్ చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం కర్మకాలి ఏకులు తోర నీ సంకల్లా కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేస్తున్నప్పుడే చెప్పేసి

జాగ్రత్త చూడు మళ్ళీ వెంకటేష్ వెంకటేష్ను గీసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు రవితేజాడుగాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులో పొడుస్తున్నావు

నా బొమ్మ గంట్రా చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా దొంగతనం చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రివాల్వర్ పట్టుకొని నా మొఖం చూడు బాగా బాగా అందరు కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ మొఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావో మరి దొంగడి బొమ్మని ఎందుకు ఇయను పోతున్నావ్ హలో మే స్పీక్ టు మై सेक्सी డాక్టర్ చెప్పండి నిన్నటి నుంచి నాకు వంటలో బాలేదు చా సింప్టమ్స్ అలానే జెప్తారా రాత్రంతా నో స్లీప్ వళ్ళంతా హాట్ హాట్ గా ఉంది నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది అబ్బో ఇంకా ఏంటనయ్యా ఈరోజు హాస్పిటల్కి తిమ్మిరి తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అన్నయ్య ఏం లేదు ఈ రోజు ఈవినింగ్ బయటకి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ డాక్టర్ డాక్టర్ వస్తే గానీ ఏదైనా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామండి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెట్లేదని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయ పెళ్ళి ఏర్పాటు చేయాలిగా ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రూమ్ లో రావడానికి ఎవరనుకున్నావు మా అన్నయ్య కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్ మై బ్రదర్ అబౌట్ యు ఆహా ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తన్ని ఇంట్రోడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకా నేను ఉండాలి కదా అసలే హెల్త్ బాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా వద్దు మరి కావాలి హలో బయలుదేరేవాలేదా కాసేపాకు బయలుదేరు అమ్మని గుళ్ళో దింపేసి వస్తా It could annoy half an hour only waiting. Sorry, no there. Okay. Now, my dear friends, everybody needs a friend in life. Say yes or no. Yes! Can we live without friends? No! You know, friends are forever. Yes! So I wish you all a very happy. చెకి లైట్ కొట్ట నువ్వు ఊరుకుంటా పోనీ నీ గర్ల్ ఫ్రెండ్కి లైట్ వేసానుకో ఇ నువ్వు ఏ చేత కదా ఇక ఫ్రెండ్షిప్ ఏ ఉందిరా ప్రతిరోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టితే నీకు నీ రాకొచ్చాను మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిస్తాం అని చెప్పుకుని చూసారంట్రా బొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు వరే వడవలు జరిగి పోతాలో ముందే పరుపుతారు మీకే తెలుసు ఫ్రెండ్షిప్ లేదు గుర్తు లేదు ఇంకోసారి ఫ్రెండ్షిప్ వాగారు చెప్పుడు చెప్పు చెప్పా

నువ్వు అంటే నీ నా ఫ్రెండ్ ఎందుకు నా ఫ్రెండ్ని కొడుతున్నా ఆగండి స్టాప్ విత్ మామ ఎందుకు మామ ఇలా కొట్టుకుంటారు మీ ఇద్దరికి ఏంటి మామ ఈ గొడవ ఫర్ గాడ్ కంట్రోల్ యువర్ సెల్స్ ఆన్ దిస్ బిగ్ డీ డే యూ ట్రై టు క్రియేట్ హ్యాప్ ఇన్ మై క్లబ్ ఐ హేట్ దిస్ ఫెలో డోంట్ డూ ఇట్ మామ లివ్ ఇట్ సరి నీ బాయ్ ఫ్రెండ్ పరిచయం చేస్తానుగా వెరీ సరే కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు వీడేనా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ అని నాకు తెలియదురా ఇప్పుడే తెలిసింది నాకింకా లవ్ ఎక్కువైంది బయలే దొరికేవరా నాకు మంచితనం గురించి నాకు చెప్తున్నావా నాకు ఎక్కువ తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడిని ఎలా ప్రేమించావు వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నేను ఎందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ ఎనిమిటి ఎప్పటి నుంచి ఎనిమిటి కాదు ఫ్రెండ్షిప్ నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికో చెల్లుండేది పేరు సాషా చాలా ఎక్కువ అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేది కాదు అ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు నెప్పుడు అప్రెండ్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దావలు వెళ్తే తప్పు అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం ఎవరన్నా అరిచినా ఏడ్చినా కదిల్నాజర్ బ్యాంక్ లో క్యాష్ ఎంత మినిట్స్ మేక్ ఇట్ ఫాస్ట్ ఏం పేరు విజయలక్ష్మి ఏంటి పోలీసులు ఫోన్ చేస్తున్నావా చెప్పు వాళ్ళు వస్తే నీ పుచ్చి పేలిపోతని చెప్పు హలో మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చి పేలిపోద్ది వెరీ గుడ్ ఇంకెవర హీరో అవుదాని ట్రై చేస్తున్నారా ఇందాడు ఎందరను చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా ముద్దు పెట్టుకోవాలనుందా ముద్దు పెట్టుకోవాలనుందా ఇంతకన్నా మంచి టైం దొరకదు పెట్టేయ్ ఆల్ రైట్ హిస్టన్టే ఓకే ఇష్టం లేకపోతే లాక్ కొట్టు అబ్బో థాంక్స్ ఎవరీబడీ నౌ యు కెన్ కాల్ ద పోలీస్ టాక్ టు ద ప్రెస్ ఎనీథింగ్ యు Have a nice day. సెవెన్టీ త్రీ ఫాయింట్ ఫైవ్ సషా ఈ బంచ్ ఈ బంచ్ థర్టీ ఫైవ్ థర్టీ స్ కూడా సిక్స్టీ అవు యూ కౌంటర్ చెక్ ఇట్ ఓకే నేను ఇద్దరు నేను అడిని చూస్తున్నాను కష్టపడినాడు కూడా ఇలా లెక్కపెట్టాడు ఆ కష్టపడకపోతే ఊరికే వచ్చాయా అరే పదో తారీఖున వేస్తానమ్మా కాస్త వెయిట్ చెయ్యి అంటే ఎంత గొడవ చేసేది ఇంటో ఓనర్ నాకైతే మన మెస్ ఓనర్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ డబ్బంతా చూపించాలని ఉంది చేస్తాడే దవా ఉద్యోగాలు ఇవ్వండిరా కష్టపడి పనిచేస్తామంటే చేస్తామంటే ఇలాగే ఓ వంద బ్యాంకులు కొట్టేసి రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాను సాషా హ్యాపీ బర్త్ డే టు హ్యాపీ బర్త్ డే టు యు సాష యా బర్త్ డే టు ఐ లవ్ యు హ్యాపీ బర్త్ డే ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం లేడీస్ సెల్ నువ్వు పక్క సెల్ లో మేము లేదురా జైల్లోనైనా నేను నీతోనే ఉంటాను అలా ఒప్పుకోరమ్మా ఎందుకు ఒప్పుకోరా బేబీ నేను నీతోనే ఉంటానురా నన్ను విడిచి వెళ్ళకురా వింటున్నావా Isso cool. చంపేసుకోరా ఈ ప్రాపర్టీ నీదే దగ్గరికి రాష్టమే కాదా చాలా మరి నాకు అది కళ్ళలోకి చూడు ఇష్టం దాటి ఏదో ఉంది కనిపిస్తుందా చూడు అనుంచినా మరి ఇష్టం ఎక్కువైనట్టు ఉంది ఐ లవ్ యు చెప్పాలనిపించట్లేదా యు ఆర్ మై ఫ్రెండ్ సషా సే యు ఆర్ మై గర్ల్ yes but i don't think of you like that నేను నచ్చావ్ బట్ ఏ ఏ టాపిక్ మొదలేరా ఆలేరే మాట్లాడుకుందాం హౌ కెన్ ఐ ఓకే ఇప్పుడు దొలేస్తాను తర్వాత మాట్లాడుకుందాం టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు పిచ్చేనో పట్టిందా ఎలా